జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ బాలవీరాంజనేయ స్వామి అన్నారు ప్రకాశం జిల్లా యాభై ఆరవ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం ఉదయం ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో మంత్రి శ్రీ బాలవీరాంజనేయ స్వామి జిల్లా పతాకాన్ని ఆవిష్కరించారు ఆడగారు జిల్లా కలెక్టర్ ఏ తమి మన్సరియా ఊంగోల ఎమ్మెల్యే రామచంద్ర జనార్దన్ సంతోనూతల పడ ఎమ్మెల్యే బిఎన్విజి కుమారంతో కలిసి ఆంధ్ర కేసరి ప్రకాశం పంతుల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా మంత్రి శ్రీ బాలవీరాంజనేయ స్వామి మీడియాతో మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ప్రకాశం జిల్లాను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు జిల్లా ఏర్పడి యాభై ఆరు సంవత్సరాలైనా ఇంకా స్థాయిలో అభివృద్ధి జరగలేదని అన్నారు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే జిల్లాలో అభివృద్ధికి అడుగులు పడతాయని అన్నారు పారిశ్రామికంగా అభివృద్ధి చేసే ప్రయత్నాలను తమ ప్రభుత్వం ప్రారంభించిందని అన్నారు ఇందులో భాగంగానే నిన్న గిద్దలూరు నియోజకవర్గంలోని ఎడవల్లిలో యూనిట్ యూనిట్కు శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు ఏపీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ నౌకసాని బాలాజీ ఏపీ రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి డిఆర్ఓ ఓబులేసు ఆర్డీఓ లక్ష్మీప్రసన్న ఇతర జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈరోజు ప్రకాశం జిల్లా యాభై ఆరవ ఆయుర్భావ దినోత్సవాన్ని ప్రకాశం భవన్లో మనం జరుపుకోవడం జరిగింది ప్రకాశం గారి విగ్రహానికి పూలమాలలతో నివాళులు అర్పించిన అర్పించడం జరిగింది ఆ రోజు నెల్లూరులో ఉన్నటువంటి వెనకబండ ప్రాంతం అయినటువంటి కందుకూరు తాలూకా గుంటూరులో ఉన్నటువంటి వెనకబండి తాలూకా అయినటువంటి ఒంగోలు తాలూకాని మార్క కర్నూలో ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతం మార్కాపురం తాలూకా ప్రకాశం ప్రకాశ జిల్లా ఏర్పాటు జరిగింది గత ప్రభుత్వంలో మళ్ళా జిల్లాని పునర్విభజన జరగడం వల్ల అద్దంకి పర్చూరు చీరాల న్యూర్గాలు బాపట్ల జిల్లాకి కందుకూరు నెల్లూరు జిల్లాకి పోవడం వల్ల మళ్ళా కూడా మన జా జిల్లా విస్తీర్ణం తగ్గినప్పటికీ కూడా రాష్ట్రంలో అత్యంత విశాలవంతమైనటువంటి ఎక్కువ విస్తీర్ణం కలిగిన జిల్లాగా కూడా మన ప్రకాశం జిల్లా ఉంది యాభై ఆరు సంవత్సరాలు అయినప్పుడు కూడా పూర్తిగా వెనుకబాటుతనం కూడా పోలేదు ఈరోజు మన ప్రభుత్వం ఉన్నటువంటి లక్ష్యాల ప్రకారం పశ్చిమ ప్రాంతంలో ఉన్న వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయటం ఉమ్మడి జిల్లాలోని కందుకూరు ప్రాంతంలో ఆ రోజు పేపర్ మిల్ కూడా మన ప్రభుత్వంలో పోర్టు తీసుకున్నట్టు జరిగితే ఆ ఏషియన్ పల్ప్ పేపర్ విలుకు పోయినప్పటికీ కూడాను ఇప్పుడు బీపీసీఎల్ రిఫైనరీ కూడా ఏర్పాటు చేయటం సమీపంలోనే ఉమ్మడి కందుకూరు జిల్లా కూడా కందుకూరు నియోవకం కూడా తిరిగి ప్రకాశం జిల్లాకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి అద్దంకి ఇవన్నీ కూడాను ఏది ఏమైనప్పటికీ పారిశ్రామిక పరంగా కూడా ప్రభుత్వం మన ప్రాంతం మీద దృష్టి పెట్టడం జరిగింది నిన్నే గిద్దలూరు ప్రాంతంలో క్యాప్ ఇండస్ట్రీకి ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకోవడం జరిగింది రిన్యూవల్ ఎనర్జీ కిందగా కరిగిరి అదే అదేవిధంగా దొరకొండ ప్రాంతాల్లో కూడాను పారిశ్రామిక పరంగా ప్రోత్సాహంతో పాటు ముఖ్యమంత్రి గారి ప్రత్యేక సేవతో మన ప్రాంతానికి నీటి వసతులు కూడా కల్పించడం దృష్టి పెట్టడం జరిగింది ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చినటువంటి వాటిని కూడా పూర్తి చేసే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది ఏది ఏమైనప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో లక్ష్యం ఏదైతే అభివృద్ధి కోసం వెనుకూడ ప్రాంతాల్లో ఏర్పడిన జిల్లాని అవి కొనసాగించే దాన్ని పూర్తి చేసేందుకు ప్రభుత్వ